జై శ్రీరామ్. హలో బదులు జై శ్రీరామ్ అండి. రామనామాన్ని రాసేటటువంటి వాళ్ళని హేళన చేయకండి, తస్మాత్ జాగ్రత్త. కొంతమంది చూడండి, మా మామగారు ప్రతినిత్యం కూడా రామనామం రాస్తూ ఉంటారండి. అలా రామనామం రాయటం వల్లే మా ఇల్లు ఇలా నిలబడగలిగింది అని ఎవరన్నా చెప్పారనుకోండి, ఆయనకేం పని పాట లేదు కాబట్టి రామనామం రాస్తున్నారు, కానీ మనకెక్కడ కుదురుతుంది అని అనేటటువంటి ప్రబుద్ధులు చాలామంది ఉన్నారు. నిజానికి రామనామం అనేది ఒక రక్షణ కవచం లాంటిది, ఒక మిసైల్ లాంటిది, మన నరాల్లో ఉండి మనల్ని రక్షించి తీరుతుంది. నిజానికి ఒక చిన్న ఉదాహరణ చూడండి. ఒకతను పిల్లలందరినీ కూడా చాలా బాగా చదివించాడు, విదేశాల్లో చదువుకుంటూ ఉన్నారు. ఒంటరిగా ఉన్న అతనికి అనుకోకుండా చాలా శ్వాసకోశాలకి సంబంధించినటువంటి వ్యాధి సోకింది. ఆయనకు ఉన్నటువంటి చాలా మంచి అలవాటు ఏంటంటే ప్రతినిత్యము కూడా రామనామాన్ని రాసేటటువంటి వాడు. రామనామం రాసేటప్పుడు రామచంద్రుల వారినే తలుచుకుంటూ రామచంద్రమూర్తిని ధ్యానం చేస్తూ ఆయన రామనామాన్ని రాసేవారు. అలా రాస్తూ ఉండేసరికి ఆయన నరనరాల్లో రామనామం జీర్ణించుకొని పోయింది. పిల్లలు ఎవరూ రాలేదు, చూసేవాళ్ళు లేరు. అయ్యో నా బతికింతేనా, ఎవరైనా కానీ ఒంటరిగా ఉండి ఆరోగ్యం బాగాలేకపోతే ఇదే ఆలోచన కలుగుతుంది కదా, ఇక నేను ఇంతేనా, నన్ను ఎవరూ పట్టించుకోరా అని బాధపడుతున్నటువంటి సమయంలో ఎక్కడి నుంచి వచ్చారో ఇక ఇద్దరు యువకులు వచ్చారు, నడి వయసులో ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి డాక్టర్లకి మేము ఫలానా దగ్గర నుంచి వచ్చామండి, మేము కూడా డాక్టర్ చదివాము అని చెప్పి ఇతనికి మేము చికిత్స చేయడం కోసం వచ్చాం, వీళ్ళ మా నాన్నగారికి స్నేహితులు అని చెప్పు ఆ ఇద్దరి యువకులు కూడా లోపలికి వచ్చి అక్కడ ఆసుపత్రిలో ఉన్నటువంటి వారి యొక్క పర్మిషన్ తీసుకొని ఈ ఇద్దరు పిల్లలు కూడా చక్కగా అతనికి వైద్యం చేశారు. వైద్యం చేసిన వెంటనే ఆయన చాలా నూతన ఉత్సాహంతో మంచిగా ఆరోగ్యవంతుడయ్యాడు. ఇదివరకటి కంటే కూడా ఉత్సాహంగా చేస్తూ ఉన్నాడు. అంతా అయిపోయిన తర్వాత, కోలుకున్న తర్వాత, ఏమయ్యా నీ స్నేహితుడి యొక్క కుమారులు చాలా గొప్పగా నిన్ను రక్షించారే అని చెప్పగానే, నా స్నేహితుల కుమారుల ఏం పేర్లు చెప్పారు వాళ్ళు? వాళ్ళ నాన్నగారి పేరు దశరథట, వీళ్ళ పేరు రామలక్ష్మణ్ అని చెప్పారు. అంటే ఆయనకి వెంటనే కళ్ళంబడి బుట బుట నీళ్లు కారాయి. మనకు కూడా అంతే కదండి, ఇది వింటుంటే అనిపిస్తుంది, నిజంగా అలా రక్షించారా, మనం కూడా ప్రతినిత్యం ఇంక ఇప్పటి నుంచి రామనామాన్ని రాద్దామన్నటువంటి ఆలోచన మనకి కలుగుతుందా లేదా? రామనామం ఎప్పటికైనా మనల్ని రక్షించి తీరుతుంది. అందుకే చూడండి, మనం ఎవరికి స్నానం చేయించినా అందున ముఖ్యంగా చంటి పిల్లలకి శ్రీరామ రక్ష అనే చెప్తుంటాం. రామరక్ష ఉంటే ఎవ్వరూ మనల్ని ఏమీ చెయ్యలేదు, ఇది గుర్తుంచుకోండి. మీ పిల్లల పెళ్లి సంబంధాల కోసమే చూస్తున్నారా? వెంటనే మీరు సంప్రదించాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8886240088ని సంప్రదించండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో జాయిన్ అవ్వచ్చు కదా.
జై శ్రీరామ్ అంటూ ప్రతి ఒక్కరూ కూడా కమెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు.